బిహార్‌కు ప్రత్యేక హోదా కావాలని జేడీయూ మరోసారి గట్టి వాదనలు వినిపిస్తోంది. పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంలో దీనిపై తీర్మానం చేశారు.
బీహార్ సీఎం నితీష్ కుమార్ తనదైన శైలిలో రాజకీయం మొదలుపెట్టారు. బీజేపీని ఇబ్బంది పెట్టే రీతిలో సంచలన నిర్ణయం తీసుకున్నారు. జేడీయూ పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంలో బీహార్‌కు ప్రత్యేక హోదా ఇవ్వాలని తీర్మానం చేశారు. జేడీయూ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ లో ఈ తీర్మానాన్ని ఆమోదించారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో బీహార్‌కు ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీహార్లో ఉన్న ఆర్థిక అభివృద్ధి తేడాలను పేర్కొంటూ తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాలని జేడీయూ డిమాండ్ చేసింది. బీహార్‌కు ప్రత్యేక హోదా డిమాండ్ ఇప్పటిదేం కాదని ఎప్పటి నుంచో కోరుతున్నట్టు జేడీయూ నేతలన్నారు. అంతేకాకుండా బీహార్ను అభివృద్ధి మార్గంలో పరుగులు పెట్టించడం, ప్రత్యేక సమస్యలను పరిష్కరించుకునేందుకు ప్రత్యేక హోదా సాధించడం అనేది కీలకమైన అడుగని తెలిపారు. బీహార్లో రిజర్వేషన్లు అరవై ఐదు శాతానికి నితీష్ కుమార్ పెంచగా ఇటీవలే అది చెల్లదంటూ కోర్టు కొట్టివేసింది. రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే అరవై ఐదు శాతం రిజర్వేషన్ల కోటాను రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి న్యాయపరమైన పరిశీలన నుంచి తప్పించాలని జేడీయూ భావిస్తోంది. నీట్ పరీక్షపై ఉన్నత స్థాయి దర్యాప్తు చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని జేడీయూ జాతీయ కార్యవర్గం డిమాండ్ చేసింది. జేడీయూ సమావేశంలో మరో కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. కుల రిజర్వేషన్లపై పాట్నా హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని జాతీయ కార్యవర్గ సమావేశంలో నిర్ణయించారు.